నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని palakura ullikaram ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుంది ఈ రకంగా ట్రై చేస్తే. ఇక్కడ 3 మీడియం సైజు పాలకూర కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని అలా కట్ చేసి పెట్టి మిక్సీ జార్లో వేసాను. ఒక స్పూన్ కారం ఎంత తినగలరో చూసి వేసుకోండి మీరు, మీ టేస్ట్కి తగినట్లు. ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఒక 5-6 వెల్లుల్లి వేసాను, అలాగే తగినంత సాల్ట్ వేసాను. పాలకూరలో ఉప్పు తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే దాంట్లో ఆకుకూరలో ఉంటుంది సాల్ట్ అనేది, అందుకని తక్కువ వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఇది గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో ఒక 3 పావులు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే ఆయిల్ వేసాను ఈ విధంగా. ఇది కొంచెం వేడైన తర్వాత 4-5 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. అలాగే పోపు గింజలు అన్నీ కలిపినవి ఒక స్పూన్ వేసాను. 2 ఎండుమిర్చి మధ్యలో తుంచి వేసిన అలా వేసుకోండి. తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కనుక చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. చపాతీలో తినొచ్చు, చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఉల్లిపాయతో అది వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. దీన్ని అయితే పచ్చివాసన పోయే విధంగా, ఉల్లిపాయ వేసాం కాబట్టి పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకోవాలి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ విషయాన్ని గమనించండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను, ఒక స్పూన్ అంతా ధనియా పొడి వేసాను. అలా వేసుకున్న తర్వాత కలుపుకోండి. ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి దీన్ని అయితే. ఇప్పుడు మనం మిక్సీ జార్ కడిగిన వాటర్ ఏదైతే ఉందో అది వేస్ట్ చేయకుండా ఇందులో పోసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది తప్పకుండా గమనించండి. ఇలా కలుపుకోవాలి. ఇందులో మనం వేసిన వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి దీన్ని అయితే. పచ్చివాసన అంతా పోతుంది. అలాగే ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, అప్పుడు మనం పాలకూర వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా పాలకూర వేసుకొని ఉడికించుకోవాలి దీన్ని. మొత్తం కలిపేద్దాం. ఇలాగ ఒకసారి అలా కలుపుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి ఈ పాలకూర ఉల్లికారము. ప్రతి ఒక్కళ్ళు ఈజీగా చేసుకునే రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు. ఇది లేదు అది లేదు నైరాన పడే పనే లేకుండా సింపుల్గా పాలకూర ఉంటే సరిపోతుంది. ఉల్లిపాయలు పాలకూర ఉంటే సరిపోతుంది. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంకా మిగతా అన్నీ కూడా విధంగా కలుపుకొని ఇలా ఉడికించేసుకోవాలి. చూడు, మనం వేసిన వాటర్ అయితేనేమి, పాలకూరలో ఉన్న వాటర్ అయితేనేమి మొత్తం అంతా ఇంకిపోతుంది. ఈ విధంగా ఉడికించేసేయాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలా వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి.
మీకు నచ్చితే కసూరి మేతి వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే వేయలేదు, మీకు కావాలనుకుంటే వేసుకోండి. మనకి వాటర్ అంతా కూడా ఉడికిపోయింది చూడండి, దగ్గరకు అయిపోయింది కర్రీ అయితే. చపాతీలో చాలా బాగుంటుంది, అన్నంలో కూడా. మనకి ఎంతో గుమగుమలాడే palakura ullikaram ready అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి తప్పకుండా. ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. మరి కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.